Hi, this is Udayani from Sailesh Farms. Welcome to our channel. 9th న herbal face wash powder launch అయిపోతున్నామండి. ఇప్పుడు మీకు ఆ పౌడర్ ఎలా తయారు చేసాము, అందులో ఏం ఇంగ్రీడియంట్స్ వాడాము, మొత్తం ప్రాసెస్ చూపిస్తాను రండి.
మన ప్రోడక్ట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. మొత్తం 27 వెరైటీస్ ఉన్నాయి. మాక్సిమం ఫామ్లోయి పక్కన ఫామ్లోయే కలెక్ట్ చేసాము. పండనివి దొరకనివి మాత్రం స్పైస్ షాప్ నుంచి తెప్పించాం.
పసుపు శుభప్రదం కదండి, అందుకని పసుపుతో స్టార్ట్ చేస్తున్నాము. 80 గ్రామ్స్ పసుపు, పెసరపిండి, శనగపిండి అండి 200 గ్రామ్స్ వేసుకుంటున్నాము. ఇందులోనే ఎర్ర కందిపప్పు పొడి కూడా 200 గ్రామ్స్, 100 గ్రామ్స్ ముల్తానీ మట్టి, బియ్యం పిండి కూడా 100 గ్రామ్స్ అండి. ఇది ఓట్స్ పౌడర్ అండి, ఇది కూడా 100 గ్రామ్స్. ఇప్పుడు మనం 2 కేజీకి సరిపడా చేసుకుంటున్నాం అనమాట. మెంతులు 60 గ్రామ్స్ అండి. వేప పొడి వచ్చేసి 80 గ్రామ్స్ అండి. రోజ్ పౌడర్ వచ్చేసి 80 గ్రామ్స్ అండి. ఇది ఉసిరి పొడి అండి, ఇది కూడా 80 గ్రామ్స్. పట్టి వేరు వచ్చి 60 గ్రామ్స్ అండి. ఇది బవాంచాలు మంజిష్ట పౌడర్ అండి, 80 గ్రామ్స్ వేసుకున్నాం. రెండు కలిపి, ఒకటే వేస్తే పడలేదు, అందుకని రెండు కలిపి వేసాను అనమాట.
చాక్లెట్ మోల్డ్ వచ్చింది.
ఇది తుంగగడ్డల పొడి అండి. గంధ ఖర్జూరాలండి 60 గ్రామ్స్. ఇది ఆరెంజ్ పీల్ పౌడర్ అండి, 120 గ్రామ్స్. శాండిల్వుడ్ పౌడర్ అండి, ప్యూర్ శాండిల్వుడ్. అసలు కట్ చేయంగానే భలే వాసన వస్తా ఉంది. 100 గ్రామ్స్ ఇది కూడా. కుంకుమ పువ్వు అండి. అలోవీరా అండి 40 గ్రామ్స్. ఇది మందార పౌడర్ అండి 40 గ్రామ్స్. బంతిపూల పౌడరు ఇది కూడా 40 గ్రామ్స్. బాదం అండి, ఇది కూడా 40 గ్రామ్స్. ఇది లోటస్ పెటల్స్ పౌడర్ అండి 60 గ్రామ్స్. అతిమధురం అండి, ఇది కూడా 60 గ్రామ్స్. ఇది రైస్ ఫ్లోర్ అండి 200 గ్రామ్స్.
కర్పూరం అండి, పచ్చ కర్పూరం. తులసి అండి, ఇది కూడా 80 గ్రామ్స్. 2 కేజీల సున్నిపిండి.
ప్రోడక్ట్ వాడి చూసామండి, చాలా బాగా వచ్చింది. 2-3 వాషెస్కే డిఫరెన్స్ తెలుస్తూ ఉంది. ఎవరికన్నా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. 50 grams 299 rupees.